శ్రీ శివాయ గురవే నమః. బాలయోగేశ్వర భగవాన్ గారు గురించి ఒక మంచి సన్నివేశం జరిగింది చెబుతున్నాను. ఆయన మహిమాగఢ్ దుర్గానగర్లో ఉన్నప్పుడు ఈ ప్రపంచంలో జరిగినటువంటి వింత ఎవరు విని ఉండరు. ఇలాంటి వింత ఏమిటంటే, 2 సంవత్సరముల ఆవు దూడ పాలిస్తూ ఉండేది మహారాజుకి. సహజంగా ఆవు దూడ ఉంటేనే పాలిస్తాయి కదా, అలాంటిది 2 సంవత్సరాల దూడ బాలభగవాన్ గారికి అదేమిటి ఎప్పుడంటే అప్పుడు పాలు ఇస్తూ ఉండేదన్నమాట. ఏ సమయమైనా సరే ఆయనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పాలు బాలమహారాజుకి ఇస్తూ ఉండేది. ఎలాగంటే ఆ వెంకటేశ్వర స్వామికి పుట్టలో ఆవు వచ్చి ఆ భగవంతుడికి పాలు గార్చినట్టు ఈ 2 ఏళ్ల దూడ పాలు గారుస్తుంటే చూడలేని వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది ద్వేషంగా ఉండేవాళ్ళు. ప్రపంచంలో మంచివాళ్ళు ఉన్నారు, క్రూరత్వమైన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు మహాపాపాలు చేసి స్వర్గానికి కాదు పోయేది, నరకానికి పోయి అనేకమైన బాధలు పడతారు. ఆవును చంపడం అంటే మాటలు అనుకున్నారా? వాళ్ళు ఏం చేస్తారు, ఆ ఆవుకు విషం పెట్టి భగవాన్ గారి మీద ద్వేషంతో ఆ ఆవుని చంపుతారు. అది చూడగానే భగవాన్ గారికి నిజంగా ఎప్పుడూ లేనటువంటిది హృదయ ఉదారకంగా ఆయనకి చాలా బాధ వేసేసి ఆయన కంటెంబడి నీళ్లు కారుతుంది. ఓ గురువు కంటి వెంబడి నీళ్లు వచ్చినాయి అంటే ఆ భగవంతుడి మనసు కష్టపెట్టారంటే నిజంగా వాళ్ళు ఎన్ని కోట్ల జన్మలు నరకంలో ఉండి ఉంటారు. ఇలాంటి సంఘటనలు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు లోకంలోనూ. ఆ బాల భగవాన్ గారు పాప ఆవును తీసుకెళ్ళి పొలంలో పాతి పెడతారు. బాలభగవాన్ గారు ఒక నెల రోజుల వరకును అసలు ఎవరితోనూ మాట్లాడకుండా అలా మౌనంలో ఆహారం లేకుండా అలానే కూర్చుండిపోతారు. అప్పుడు ఆ ఊరి ప్రజలందరూ భగవాన్ మాట్లాడటం లేదని చింతించి ఏం చేయాలి, ఈయన్ని మనం ఎలా ప్రసన్నం చేసుకోవాలి అన్న అభిప్రాయంతో రోజు వచ్చి బాలభగవాన్ దగ్గర భజన చేస్తూ ఉండేవారు అన్నమాట. ఇలా ప్రతిరోజు భజన చేయగా చేయగా అప్పుడు బాలభగవాన్ గారికి అనిపిస్తుంది, సరేలే వీళ్ళని పాపం భక్తుల్ని కరుణిద్దామని ఆయన దయతో మళ్ళీ ఎప్పటి వలె ఆ ప్రజలతో మంచి మాటలు చెప్పుకుంటూ వారి కోరికలు బాధలు తీరుస్తూ ఉంటారు. ఎప్పుడు గురువుకి ఒకళ్ళు ఎక్కువ కాదు, ఒకళ్ళు తక్కువ కాదు. గురువు అంటేనే శివుడు, శివుడు అంటేనే ఈ అంతటా వ్యాపించిన విశ్వం అన్నమాట. ఆయనకి మనమందరం ఆయన బిడ్డలమే. ఆయన ఎంత అమితమైన ప్రేమ మనం కలిగి ఉంటామో ఆ భగవానికి తెలుసు. మనం ఏదో నటించి ప్రేమ ఉన్నట్టుగా ఉండి మనం గనక నటన గనక చేశామంటే అది ఎప్పుడైనా ఆ నటన బయటే పడుతుంది. అనన్యమైన శరణాగతి మటుకు ఎప్పుడూ ఉంటుంది. భగవంతుడి విషయంలో మనం ఎప్పుడూ పొరపాటు అనేది చెయ్యకూడదు. అలా పొరపాటు చేశామంటే అది మనకే వస్తుంది తెలుసా. అందుకని ఎప్పుడూ మనమందరం అన్యోన్యంగా భగవంతుడి యందు అనన్య శరణాగతితో ఉంటూ మన భక్తి ప్రపత్తులను చూసుకుంటూ మనం మనోనిశ్చయంతో మంచి మనస్సుతో చక్కగా మలుగుతూ ఆ భగవాని కరుణకు పాత్రులవుదాము. హరహర మహాదేవ్. బాలభగవానికి ఆ 2 సంవత్సరాల గోవు పాలు ఇచ్చిందంటే ఎంత వింత. ఆ భగవాన్ ఆయన భగవంతుడు కనుకనే అది ముక్కోటి దేవతలున్న ఆవు ఆయనకి ఎప్పటికప్పుడు పాలు నింపుతూ ఆ భగవానికి పాలు లేకుండా చేసిన ఈ విషం పెట్టి వాళ్ళు అంత కుతంత్రంగా చేశారే, ఎంత మహాపాపం నిజంగాను. ఎప్పుడు అలా ఉండకూడదు. ఆ ఆవే పరమాత్ముడు అనమాట. పరమాత్మే, అందులో కూడా జీవుడు ఉన్నాడు. అది భగవంతుడే, మనము భగవంతుడే, గురువుగారు భగవంతుడే. కనుక మనమందరం ఆ గురువు పట్ల భక్తి ప్రపత్తులతో నడుచుకుంటూ భక్తి విశ్వాసాలతో ఉందాము. ఓం శాంతి శాంతి శాంతి. విజయ. ఆ ఆవుదుడకి మనశ్శాంతి కలిగి ఎక్కడున్నా కూడా శాంతంగా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాను నేను. మనమందరం కూడా ఆవు ప్రశాంతంగా మాది ఆ 2 సంవత్సరముల ఆవు దూడ ఏ లోకంలో ఉన్నా అది శాంతంగా శాంతిగా ఉండాలి దాని ఆత్మని కోరుకుంటున్నాను. స్వర్గంలో ఉంది కనుక ఆవు దూడకు వినిపించి ఆవు దూడ శాంతం దాని మనసు శాంతించాలని మనమందరం కోరుకుంటూ ఓం శాంతి శాంతి అని చెబుతామే. హర హర మహాదేవ. తాడేపల్లి విజయ భ్రమరాంబ.